శృంగవరపుకోట జిందాల్ భూములపై ఎమ్మెల్సీ రఘురాజు మాట్లాడుతూ జిందాల్ భూసేకరణపై కలెక్టర్ కి అవగాహన లేదని కొంతమంది స్వలాభం కోసం ప్రయత్నిస్తున్నారని అలాగే పేదల పక్షాన కాకుండా కార్పొరేట్ కంపెనీలకు సహకరిస్తున్నారని నేను ఎప్పుడు రైతుల పక్షపాతిని అని నాకు పదవులపై వ్యామోహం లేదని రైతుల పక్షాన పోరాడడానికి నేను ఉన్నానని రఘురాజు అన్నారు. రైతుల పక్షపాతి అని చెప్పుకునే పార్టీలు ఇప్పుడు రైతుల సమస్యలపై శృంగవరపుకోట మండలం జిందాల్ అల్యూమినియం కంపెనీ భూమి కోల్పోయిన రైతులకు తగు న్యాయం చేయకుండా ఇతర ఎంఎస్ఎంఈ పార్క్ కొరకు ఒప్పందం కుదుర్చుకోవడం అన్యాయమని దానికి జిల్లా కలెక్టర్ అంబేద్కర్ పూర్తిగా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని రైతులకు న్యాయం చేయడానికి ఏ పార్టీలు ముందుకు రావటం లేదని రైతులకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఉండలేక ఎమ్మెల్సీ రఘురాజు ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఈ జిల్లాలోనే అలాగే రాష్ట్రంలోనే రోజు రోజుకి ఈ జిందాల్ సమస్య అన్నది చాలా హాట్ టాపిక్గా మారిపోతున్న పరిస్థితి మరి అందరికీ కూడా తెలిసిందే. కాకపోతే అది ఎంత పెద్ద ఇష్యూ అని మేము అనుకుంటూ ఉన్నాం. నిర్వాసితులు అందరూ ఇది మాకు చాలా అన్యాయం జరిగింది, వందలాది కుటుంబాలు నష్టపోయాం, మాకు న్యాయం జరగలేదు, మాకు న్యాయం జరిపించండి అని సుమారు ఇరవై రోజులు ఇరవై ఒక్క రోజుల నుంచి కూడా అందరూ కూడా ఎంతో దీనస్థితిలోనే మరి ప్రభుత్వం వారిని అధికారిని కూడా వేడుకోవడం జరుగుతూ ఉంది. మేమేం ఉద్యమాలు అనేసి ఎవరి మీద కానీ తిరగబడ్డాలు కానీ ఎవరినో నాలుగు మాటలు అండాలి కానీ ఏదీ లేకుండా మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి, జిందాల్ కంపెనీ వాళ్ళు అల్యూమినియం ఫ్యాక్టరీ పెడతామని భూములు తీసుకొని ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చలేదు, మా బాధ వినండి, మా కష్టం తెలుసుకొని మాకు న్యాయం చేయండి అని ఈ గిరిజన హరిజన రైతులు, బడుగు బలహీన వర్గాల రైతులు అవనండి, మేము అవనండి, నేను కూడా రైతునే, అందులో నా భూమి కూడా పోయింది. అలాగే అందరూ కూడా అడుగుతున్నప్పటికీ కూడా వీటి మీద ఎటువంటి స్పందన లేకుండా, వీటి మీద ఎటువంటి ఒక్క సబ్జెక్ట్ కూడా మాట్లాడకుండా మరి జిందాల్ యాజమాన్యం కూడా ఈ రోజుకి వచ్చి ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి ఎందుకు మాట్లాడలేదో మనకైతే తెలియదు. మరి జిందాల్ యాజమాన్యం తరఫున ఒత్తాసు పలుకుతున్నట్టు మరి జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం అందరూ కూడా వన్ సైడెడ్గా మాట్లాడే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కనీసం అటు అధికారులు అవనండి, ప్రజాప్రతినిధులు అవనండి, ఎవరు కూడా ఈ గిరిజన హరిజన రైతుల్ని బాధలు పట్టించుకోకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. అలాగే మేము అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి అయితే నేను గతంలో ఎంపీ గారికి నేనే స్వయంగా చెప్పడం జరిగింది, గౌరవ మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస్ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఈ రైతులందరూ కూడా ఎస్సీ కమిషన్ని, ఎస్టీ కమిషన్ని కూడా వెళ్ళి అప్రోచ్ అయ్యి సీఎంఓ ఆఫీసులో దరఖాస్తు ఇచ్చి డిప్యూటీ సీఎం గారికి కూడా దరఖాస్తు ఇవ్వడం విషయం అందరికీ కూడా తెలిసిందే. కనీసం ఎవరు స్పందించలేదు అంటే దానికి ఏంటి కారణం అయితే అన్నది చాలా వాల్యుబుల్. ఎవరైనా షేర్ కొనుక్కున్నారంటే అది చాలా తెలివైనవాడు, అదృష్టవంతుడు అందరూ అనుకుంటారు. కాకపోతే ఇక్కడ కంపెనీ వాడు ఏం చేశాడంటే మాకు ఒక ప్రింటెడ్ ఫామ్ ఇచ్చి మీ గతంలో షేర్ లెటర్ ఇచ్చాము కాబట్టి షేర్లు లేవు కాబట్టి మీకు వన్ టైం సెటిల్మెంట్ చేసేస్తున్నాం అని ఒక ప్రింటెడ్ ఫామ్ అందరికీ కూడా, అందరూ చదువుకోలేని వాళ్ళే. మీరు చూస్తే ఇక్కడ నూటికి ఎనభై మంది తొంభై మంది ఎవరు చదువుకోలేదు, అందరూ కూడా ఏలుముద్ర నిశాని. వాళ్ళందరితోటి కూడా ఏలుముద్రలు వేయించుకొని వాళ్ళందరికీ కూడా షేర్ డబ్బులు ఎప్పుడు ఇచ్చారండి? రెండు వేల పదకొండు తర్వాత మీరు వద్దనుకుంటే డబ్బు ఇస్తామని చెప్పిన వాళ్ళు అప్పట్లో చాలామంది అడిగారు షేర్ డబ్బులు ఇప్పించండి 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 అని. కాకపోతే ఎప్పుడు ఇచ్చారు? ఎప్పుడైతే ఎంఎస్ఎంఈ పార్క్ మారిందో, ఎప్పుడైతే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుందో, ఎప్పుడైతే హైవేస్ వస్తున్నాయో ఇవన్నీ చూసి మళ్ళీ జిందాల్ ఒక ప్లాన్ ప్రకారం జిందాల్ కంపెనీకి సంబంధించి వాళ్ళు ఈ షేర్ లెటర్ని తయారు చేసి ఈ ఈ లెటర్ మీద సంతకాలు పెట్టించుకొని నీకు షేర్లు ఇచ్చామంటే దేవుని చెల్లుతుందా? ఎవరన్నా చెప్పండి. ఈ తెల్ల కాగితం మీద ఏలు ముద్ర వేయించుకొని మీకు షేర్లు అన్నీ ఇచ్చేసాము అంటే చెల్లుతుందా? షేర్లు అన్నదానికి ఒక ప్రాసెస్, పద్ధతి, సిస్టమ్ అంతా ఉంటుంది. అలాగే రెండు వేల పదమూడు భూ హక్కు చట్ట ప్రకారం ఆ రోజు కంటే ఐదు సంవత్సరాల ముందు ఏదైనా కంపెనీకి భూములు తీసుకొని పెట్టకపోతే తిరిగి భూములన్నీ కూడా ఆ రైతులకు చెందుతాయి అన్నారు. అయితే రైతులకు చెందాలి, లేకపోతే ప్రభుత్వం చెందాలి. ప్రభుత్వం తీసుకున్న మేము, ఎందుకంటే జిందాల్ కంపెనీ మాకు మోసం చేసింది, భవిష్యత్తులో అందరికీ మిగిలిన వాళ్ళు కూడా మోసం చేస్తారు. అలాగే చట్టాలు చట్ట ప్రకారం చేశారని చెప్తున్నారు. చట్టంలో ఏముంది? సెక్షన్ వన్ నాట్ టూ ఏదైతే కాంపెన్సేషన్, ఫేర్ కాంపెన్సేషన్ చట్టం ఉందో నూట రెండులో ఏదైనా భూమి ఒక కంపెనీ వాళ్ళు తీసుకున్న తర్వాత ఆ కంపెనీ పెట్టకుండా వేరే కంపెనీకి కానీ ఈ భూమిని బదలాయిస్తే అందులో వచ్చిన ప్రాఫిట్లో ఫార్టీ పర్సెంట్ ఎవరైతే ఎవరి దగ్గర అయితే భూమి తీసుకున్నారో ఆ రైతులకు ఇవ్వాలని సెక్షన్ నూట రెండు క్లియర్గా చెప్తా ఉంది. మరి దీన్నైనా మరి కలెక్టర్ గారు దీన్నైనా ఇంప్లిమెంట్ చేయండి. మరి చట్ట ప్రకారం చట్ట ప్రకారం చట్టం ఇదే చెప్తుంది కదా. నూట ఒకటి చట్టం చెప్తా ఉంది రైతుల భూములు రైతులకు ఇచ్చేయమని. సెక్షన్ ట్వంటీ ఫోర్ చెప్తా ఉంది కంపెనీ పెట్టకపోతే భూమి తిరిగి వెనక్కి రైతులకు చెందుతుంది, లేకపోతే ప్రభుత్వానికి చెందుతుందని. అలాగే ఇక్కడ చాలామంది పీఓటీ కేసులు ఉన్నాయి. మొన్న మిత్రుడు కలెక్టర్ గారికి మన తహసీల్దార్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. పద్దెనిమిది మంది రైతులకు పీఓటీలో సుమారు డెబ్బై నాలుగు ఎకరాలు భూమికి డబ్బులు రాలేదు అనేసి. మరి ఈరోజు పీఓటీ అంటే నాకు నాకు ఒక ఒక ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ పట్టా ఇచ్చిన తర్వాత ఆ పట్టాని ఒకవేళ అమ్మజూపితే అదేమన్నా ఇష్యూలోకి వస్తే ఆ పట్టాని ఆ డిస్టర్బెన్స్ని పీఓటీ కేసు అంటారు. ఆ పీఓటీ కేసు ద్వారా ఏంటంటే ఇతను ఎవరికైతే భూమి అమ్మారో మళ్ళీ అతని దగ్గర భూమి తీసుకొని మళ్ళీ రైతుకి ఎవరికైతే పట్టా ఇచ్చారో అతనికి. మీరు చెబితే ఆశ్చర్యపోతారు. ఇల్లు పోయిన వాళ్ళందరికీ కూడా పది పది సెంట్ల జాగాలో ఒక కాలనీని ఏర్పాటు చేసి మంచినీటి వసతి ఇవ్వాలి, గుడి కట్టాలి, బడి కట్టాలి, అన్ని ఫెసిలిటీస్ తోటి వాళ్ళు కరెంట్ లైన్ ఇచ్చి స్ట్రీట్ లైట్లు పెట్టి అన్నీ కూడా ఇంటింటికి కొలాయి పెట్టి వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడైనా లేఅవుట్ వేసారో చూడండి, సుమారు అరవై డెబ్బై మందికి ఇల్లు పోయి ఈ రోజు డబ్బు ఇచ్చేస్తాం తీసుకోండి అని చెప్తుంటే అదేమో చట్ట ప్రకారం ఇచ్చినట్టు తీసుకోండి అని కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు గ్రామ గ్రామాన్ని తిరగడం ఎంతండి న్యాయం? ఈరోజు ఒక నలుగురు మనుషులకేమో ఎనిమిది లక్షల పాతిక వేల రూపాయలు ఇచ్చారు ఒక్కొక్కరికి ఇంటికి. ముందులో తీసుకున్నాడు ఒక లక్షన్నర, ఈరోజు ఎనిమిది లక్షల పాతిక వేలు ఎందుకు ఇచ్చారు? ఎంక్వైరీ చేయమని రమ్మనండి. ఒక ఆర్డీఓ గారిని పంపించి ఎనిమిది లక్షల పాతిక వేలు ఇచ్చారా లేదా అన్నది రమ్మనండి. నా దగ్గర అకౌంట్ అకౌంట్ నెంబర్తో సహా నా దగ్గర చూపిస్తాను.
మరి ఒక్కొక్కరికి ఒక న్యాయమా? ఈరోజు కొంతమందికి మీరు డబ్బులు తీసుకుంటే మీకు అఫీషియల్గా ఇవ్వాల్సింది కాకుండా మరి బ్యాక్ డోర్ అంటే మీకు డబ్బులు ఇస్తామని కంపెనీ వాళ్ళు మాట్లాడడం న్యాయమా? ఎందుకు గతంలో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన డివైడ్ అండ్ రూల్ లాగా ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు? ఆ రోజు గాంధీ గారు వాళ్ళు ఉద్యమాలు చేసినప్పుడు బ్రిటిష్ వాళ్ళు కూడా ఎలాగా ఇప్పుడున్న పోలీసు వ్యవస్థలాగా రెవెన్యూ వ్యవస్థలాగా మమ్మల్ని కట్టడి చే ఎలాగైతే కట్టడి చేశారో ఆ రోజు కానీ ఉద్యమాలు కట్టడి చేస్తే మరి మనకు స్వాతంత్రం వచ్చేదా? అందుకే మన ఒక సింహాచలం అనుకుంటా ఒక ఆయన మాట్లాడారు, మాకు ఇంకా స్వాతంత్రం రాలేదండి అని, రాజ్యాంగంలో హక్కులు మాకేంటి రాలేదని ఒక సన్యాసిరావు మాట్లాడారు. ఆ రోజు ఉద్యమాలు ఈ విధంగా ఇప్పుడు ఎలాగైతే పోలీసులు ఇంట్లో నుంచి బయటకు రాకుండా కట్టడి చేసినట్టు చేస్తే మనకి స్వాతంత్రం వచ్చిందా? ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు అక్కడ నిరాహార దీక్ష చేయకపోతే మన రాష్ట్రం సెపరేట్ అయ్యేదా? ఆంధ్ర రాష్ట్రం వచ్చిందా మనకి? ఎందుకు ఆలోచన చేయడం లేదో తెలియదు ప్రభుత్వాలు. ప్రభుత్వం ఎందుకు ఎంత నిరంకుశంగా, ఎందుకు ఇంత అన్యాయంగా ఈ పేద గిరిజనులందరినీ కూడా కనీసం వాళ్ళు కష్టం కూడా చెప్పుకోకుండా టెంట్ కూడా వేసుకోని పరిస్థితి ఎందుకు వచ్చింది? అంత భయం ఏంటి వచ్చింది? అంత భయ భయపడే నాకు ఇవ్వడం లేదని నేను చెప్తా ఉన్నాను ఘంటాపథంగా. ఈరోజు న్యాయం పక్క ఉంది, రైతుల పక్క న్యాయం ఉంది. పది మంది టెంట్ వేసుకొని కూర్చుంటే పది మంది వెళ్ళిన చూసి వీళ్ళకి అన్యాయం జరిగిందిరా అని ఈరోజు రాష్ట్రం అంతా కూడా కూర్చే పరిస్థితి ఉంది. అది బయటికి తెలియకుండా అణగదొక్కడం కోసం ఈరోజు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఈరోజు ప్రభుత్వం చట్టపరంగా చేస్తుంది అనుకుంటున్నప్పుడు ఏమనండి, పర్మిషన్ ఇమ్మనండి, చట్టప్రకారం చేస్తారు. మేము ఎవరు కూడా ఒక్క ఆందోళన కూడా చెయ్యం. ఇక్కడ వేసుకుంటాం టెంట్ కిలోమీటర్ బయట, లేకపోతే మీరు ఎక్కడ చెప్తే అక్కడ టెంట్ వేసుకుంటాం. మా నిరసన మేము తెలియజేస్తాం, పది మందిని పిలుస్తాం, మాట్లాడతాం. ఎందుకు ఇవ్వడం లేదు? అంత భయం ఏముంది కంపెనీ వాడికి? అంత భయం ఏంటి? ప్రభుత్వానికి అంత, అధికారులకు అంత భయం ఏముంది? స్టేట్ కింద తయారు చేయడానికి ఇది ప్రయత్నం జరుగుతుంది. ఇందులో తెలిసి పడుతున్నారో తెలియక పడుతున్నారో చాలామంది ఇన్వాల్వ్ అయిపోతూ ఉన్నారు. ఇది భవిష్యత్తులో మంచి మంచి పని కాదు. ఈ రైతులు ఉసురు పోసుకొని వీళ్ళు బాధపడుతూ ఉంటే ఏ ఈరోజు రేపు రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంది. బాధలు వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బా బాధపడుతూ మాట్లాడుతున్నారు. చూడాలి ఎక్కడి వరకు వెళ్తుందో. మా వరకు అయితే రైతులకు న్యాయం న్యాయం జరిగేదాకా మేమైతే పోరాటం చేస్తాం. ఎవరు ఎవరు సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేకపోతే మా రైతులు మా బాధ ఏదో మేము పడతాం. చేసాడంటే సెంట్రల్ గవర్నమెంట్లోనే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఎవరికీ తెలియకుండా అతను తెచ్చేసుకున్నాడు. అది కూడా మీకు చెప్తున్నాను. అందులోనే క్లియర్గా ఎన్విరాన్మెంట్ పబ్లిక్ హీరింగ్ మీటింగ్ జరగలేదు అని కూడా తెచ్చుకున్నాడు. పబ్లిక్ హీరింగ్ మీటింగ్ కూడా లేకుండా ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ క్లియరెన్స్ ఎక్కడ ఇవ్వడం అవుతుందండి? సో ఆ కంపెనీ ఏమన్నా వస్తుంది ఇక్కడికి? ఇదంతా రియల్ ఎస్టేట్ చేయడానికి జరుగుతున్న పెద్ద కుట్ర.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దాంట్లోనే జిల్లాలో కానీ మన నియోజకవర్గం దాంట్లో కానీ జిందాల్ ఎంఎస్ఎంఈ పార్క్ కానీ ఎంఎస్ఎంఈ పార్క్ కావాల్సిన అందులోనే వస్తాయి, ఏటేటి కంపెనీలు వస్తాయి అన్నది కానీ ఎక్కడా కూడా లేదు, ఎక్కడ కూడా రాయలేదు అసలు. మరి నేను రాయమని మొన్న అడిగాను, మరి రాస్తారు, మొక్కుబడిగైనా రాస్తే సంతోషిస్తాం, మొక్కుబడిగా రాసినా సంతోషిస్తాం. మరి ఆ రోజు ఇంత పెద్ద ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుందని అనుకోవడానికి దానికి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఈరోజు ఇంపార్టెన్స్ ఇస్తే ఇచ్చినట్టు కాదు, కానీ కనీసం కంటి తుడుపుకైనా అది రాస్తే బాగుంటుంది. మరి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఎంఎస్ఎంఈ పార్కులకి మరి పర్మిషన్లు కేంద్ర ప్రభుత్వాలు అయ్యి ఎలాగిచ్చాయి అన్నది మరి నాకైతే అర్థం కాలేదు. నేను మొన్న తీయించాను ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కాపీ నేను తీయించాను. తీస్తే.